హలో గాయ్స్, నేను ఈరోజు అయితే సలుగుపల్లిలోని ZPHS స్కూల్కి అయితే వచ్చేసిన. ఇంతకు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానని మీరు అనుకుంటున్నారా? నేనైతే చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాను అన్నమాట. 6th class నుండి 10th class వరకు. 10 years గడిచిపోయాయి ఫ్రెండ్స్ ఈ స్కూల్ నుంచి నేను వెళ్ళిపోయి. సో మా స్కూల్ని మీ అందరికీ చూపించాలని అనిపించింది. సో ఇదే మా ఆఫీస్ రూమ్ అన్నమాట. నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు ఈ చెట్టు అయితే ఇక్కడ లేకుండే, మేము వెళ్ళాక పెట్టారేమో. మా స్కూల్లో టీచింగ్ అయితే చాలా బాగా చెప్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మా క్లాస్ రూమ్స్ని ఒక్కొక్కటిగా చూపించబోతున్నాను. ఇది మా 6th class room అన్నమాట. ఇదేమో మా 7th class room. And ఇది కనిపిస్తుంది కదా, ఇదేమో 8th class room అన్నమాట. సో ఈ రూమ్స్ అయితే మా కోసమే స్పెషల్గా కట్టారు. నేను నా 9th and 10th class ఈ రూమ్స్లోనే చదివాను అన్నమాట. ఇక్కడే మాకు స్టడీ అవర్స్ పెట్టేవాళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడే మా అసెంబ్లీ ఉండేది. అండ్ ఇక్కడేమో మా కిచెన్ ఉండేది. ఇక్కడే కూర్చొని తినేవాళ్ళం మా ఫ్రెండ్స్ అందరం కూడా. ఈ బోరింగ్ వాటర్ తాగేవాళ్ళం ఫ్రెండ్స్. కనిపిస్తున్న ఈ కొత్త రూమ్స్ని అయితే స్పెషల్గా 9th and 10th class వాళ్ళ కోసం ఈ మధ్య కట్టారంట ఫ్రెండ్స్. ప్రవారి గోడ అయితే మేము ఉన్నప్పుడు లేకుండే, ఇది కూడా కొత్తగా కట్టారంట. మా స్కూల్కి అయితే సురుగుపల్లి, salugupally, బారగూడ, పోతపల్లి, మద్దిగూడ, మర్తిడి ఈ ఊళ్ళ నుంచి అయితే స్టూడెంట్స్ వచ్చేవాళ్ళన్నమాట. నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రోజులు ఏమైనా ఉన్నాయంటే అది కేవలం మా స్కూల్ డేస్ మాత్రమే ఫ్రెండ్స్. ఈ స్కూల్లో నా ఫేవరెట్ టీచర్స్ ఎవరంటే Posetty sir, Gangaram sir, Bhupesh sir, Manjula madam and మా శశిరేఖ మేడం. మా స్కూల్లో ఎవరెవరైతే చదువుకున్నారో అండ్ ఇప్పుడు ఎంతమంది చదువుతున్నారో మీ ఫేవరెట్ టీచర్ ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి గాయ్స్.